హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు నాలుగవ భాగం, మూడవ మజిలీ. ఆ యతివరుడు మౌనంగా నడుస్తూ ఉంటే వాడు విన్న కథనంతటినీ జ్ఞాపకానికి తెచ్చుకుంటూ మధ్యలో ఒకసారి, అయ్యా ఆ వసంతుడు మళ్ళీ బతికాడా అని ఒకసారి, ఆ రాకుమార్తెను కలుసుకున్నాడా అని ఇంకొకసారి, మిత్రులను కలుసుకున్నాడా, అందరూ కలిసి ఇంటికి వెళ్ళారా అని మరొకసారి అడుగుతూ ఉంటే మణిసిద్ధుడు అతన్ని మౌనంగా ఉండవలసిందిగా చేత్తో సంజ్ఞ చేసి వారించి మధ్యాహ్నపు మజిలీకి చేరాడు. అతను ఎప్పటిలాగే అనుష్ఠానమంతా తీరాక వంట చేసుకుని భోంచేసి అలసట తీరిన కొంతసేపటికి ఒక చల్లటి ప్రదేశంలో కూర్చొని భోజనమైంది మొదలు కథ చెప్పమని వేపుతున్న ఆ గొల్లవానికి ఇలా చెప్పసాగాడు. గోపా వినుము, రాముని కథ. అట్లా ఆ దక్షిణ దిశగా మర్రికొమ్మ మీద మంత్రికుమారుడు రాముడు ప్రయాణమై ఆరు రోజులకి ఆ మర్రికొమ్మ అంతాన్ని చూడగలిగాడు. అది ఒక పర్వత ప్రాంత భూమి. అక్కడి విశేషాలు చూద్దామని ఆ చెట్టు కొమ్మ దిగాడు ఊడపట్టుకొని. ఒక గొప్ప పర్వతం కనిపిస్తే దాని ఎత్తు ఎంతో తెలుసుకోవటానికి తిరిగి పైకి ప్రయాణం ప్రారంభించాడు. ఆరు రోజుల పాటు ఎక్కినా దాని శిఖరాన్ని చేరుకోలేకపోయాడు. ఎక్కిన కొద్దీ అంతు దొరకని ఆ పర్వతము ఇక ఎక్కడం వృధా అనుకుని మరలిపోదాము అనుకునేటంతలో ఒక గుహ కనిపించేసరికి అది రాత్రి గనక సందేహించి మరునాటి ఉదయమే ధైర్య సాహసాలు కూడదీసుకుని ఆ గుహలోకి ప్రవేశించాడు. రాను రాను మార్గము సన్నబడి ముందుకు గాని వెనక్కు గాని వెళ్ళలేని స్థితి ఏర్పడేసరికి నా అతి సాహసమే నన్ను ఈ పనికి పురిగొల్పినందున అదే కొనసాగిస్తాను అనుకుంటూ అతి కష్టం మీద ఇంకో రెండు బారలు ముందుకు ప్రాకేసరికి వెలుగు కనిపించింది. అలాగే మరో పది అడుగుల మేర సాగేసరికి ఒక ద్వారము చేతికి తగిలింది. అది లాగేసరికి పట్టపగటి వెలుగును తలపించే దివ్య తేజస్సుతో ఒక ముని తపస్సు చేసుకుంటూ కనిపించాడు. రాముడు అతని పాదాలపైన వాలిపోయాడు. ఆ మహర్షి కళ్ళు తెరిచి, నువ్వెవరు, ఇక్కడికి ఎలా రాగలిగావు అని అడిగి రాముడి కథ విని, నేను పన్నెండేళ్లకొకసారి బాహ్య ప్రపంచాన్ని చూస్తాను. ఆ రోజు ఇవాళే కనుక నువ్వు బతికిపోయావు, లేకపోతే నా శాపానికి దగ్ధమైపోయేవాడివి. సరే, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అక్కడి నుంచి బయటపడాలన్న ఆత్రంతో ఉన్నందున అదే కోరిక కోరాడు రాముడు.
తక్షణమతడు పర్వతానికి అవతల ఉన్నాడు. అయ్యో, ఆ మర్రిమాను మొదలైనా చేర్చమని అడిగాను కాను, ఇప్పుడు ఆ వటవృక్షం ఎటుందో తెలీదు అనుకుంటూ నడవసాగాడు. సాయంత్రం దాకా నడిచినా ఏ గ్రామమూ తగల్లేదు. ఒక మామిడి చెట్టు కనిపిస్తే దాని నీడన మేనువాల్చాడు. నిద్రపట్టక అలాగే కళ్ళు మూసుకున్నాడు. చెట్టు మీది గరుడ పక్షుల భాష తెలిసినందున వాటి మాటల్ని బట్టి అక్కడకు రెండు యోజనాల దూరంలో ఒక పట్నపు రాజుగారి కూతురికి అకారణంగా దృష్టి అంతరించిపోయిందని, ఆమెకు చూపు తెప్పించిన వారికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని ఆ రోజు చాటింపు వేయించినట్లు తెలిసింది. అందుకు వైద్యం కూడా అవే మాట్లాడుకున్నాయి. వాటి గూట్లోనే ఉన్న పసికాష్టం అరగదీసి ఆ గంధాన్ని ఆమె కళ్లకు పట్టిస్తే తప్ప ఇంకే వైద్యానికి ఆమెకు చూపు సరిగ్గా రాదు అనే సంగతిని గ్రహించాడు రాముడు. మర్నాడు రాముడు చెట్టెక్కి ఆ పసికాష్టం తీసుకుని ఆ పట్టణాన్ని చేరుకున్నాడు. రాకుమార్తె నేత్రదృష్టిని సరిచేస్తానని అతడు చెప్పగానే అతన్ని రాచనగరుకు తీసుకుపోయారు. అయితే అప్పటికే చాలామంది రకరకాలుగా ప్రయత్నించినా ఆమెకు చూపు తెప్పించలేకపోయేసరికి రాజు నిరాశ చేసుకుని ఉన్నాడు. అయితే రాముని వాక్చాతుర్యానికి అబ్బురపడి, ఏమో ఇతడి వల్ల తన కుమార్తె చూపు చక్కబడినేమో అని నమ్మి అంతఃపురానికి భటుల్ని పరిచారికల్ని తోడుగా పంపాడు. పసికాష్టం అరగదీసి ఆమె కన్నులకు పూసి దృష్టి చక్కబరిచేసరికి అంతా ఆనందించారు. ఆ పిల్ల రాముడిని వలచి నువ్వే నా భర్తవు అంటూ అనురాగపూర్వకంగా పలికింది. ఓ శుభముహూర్తాన ఇద్దరికీ వివాహం జరిగింది. కొన్నాళ్ల తర్వాత తానెవరో తన మిత్రుల కథేమిటో చెప్పి వెళ్ళి వస్తానని, త్వరలోనే కలుసుకుందామని ఆమెను ఒప్పించి అక్కడి నుంచి బయలుదేరాడు. రాముడు అరణ్య మార్గాన గుర్రం మీద వెళ్ళి రోజంతా ప్రయాణించి ఎండవేడికి తాళలేక ఒకచోట విశ్రమించగా త్రుటిలో అతనికి ప్రాణాపాయం తప్పింది. గుర్రాన్ని మృత్యువు రూపంలో వచ్చిన ఓ సింహము ఈడ్చుకుపోయింది. అప్పుడతను నిరాయుధుడు కూడా. ఇంతలో ఉన్నట్టుండి ఆకాశంలో కారు మబ్బులు కమ్ముకునేసరికి ఉరుములు మెరుపులతో దట్టంగా వర్షం పడసాగింది. ఆ మెరుపు వెలుగులో ఒక గుడి కనిపించేసరికి రాముడు అందులోకి ప్రవేశించి జల్లు వల్ల తడిసిన తన వస్త్రాలను పిండుకోసాగాడు. అలా ఒకచోట లోపలే నిలబడగా ఒక స్త్రీ ఆక్రందన, ఇద్దరు పురుషుల మాటలు వినిపించి గర్భగుడిలోని చండిక విగ్రహం వెనక దాగాడు రాముడు.
అప్పుడు ఒక స్త్రీని వెంటబెట్టుకుని ఇద్దరు దొంగలు ఆ గర్భగుడిలోకి ప్రవేశించారు. ఆ స్త్రీ మెరుపుతీగలాగా ఉండటాన్ని రాముడు విగ్రహం చాటు నుంచి చూశాడు. దొంగలు మాత్రం కాటుక కొండల్లాగా నల్లగా భయం గొలుపుతున్నారు. ఆ దొంగల సంభాషణను బట్టి ఇప్పటికీ తొంభై తొమ్మిది రాచకన్యల్ని వాళ్ళు బలి ఇచ్చారని, వాళ్ళు ఇప్పుడు ఇవ్వబోయేది నూరవ కన్య అని, బలి ఇచ్చిన కన్యల్లోకెల్లా ఆమె అందమైందని, అందువల్ల వారిలో ఒకడు ఒక్కసారి ఆమెతో సంభోగించి ఆ తర్వాత బలి ఇవ్వాలనుకుంటున్నాడని, రెండోవాడు అభ్యంతరం చెప్పగా ఇంకొకడు మరో రాచకన్యను తెద్దామని అనుకుని చివరికి బలివ్వటానికే నిశ్చయించుకున్నారు. అలా మాట్లాడుకుని ఇద్దరూ నిద్రపోగా రాముడు విగ్రహం చాటు నుంచి వెలుపలికి వచ్చి నిద్రపోతున్న వారిని చంపకూడదు గనక వారి దగ్గర నుంచి కత్తుల్ని స్వాధీనం చేసుకున్నాడు. తెల్లారాక వాళ్ళు కత్తుల కోసం వెతుక్కుంటూ ఉంటే రాముడు కత్తులతో వారి ముందుకు ఉరికి చండికకు బలివ్వటానికి తెచ్చిన రాచబిడ్డని చెరపదలిచారు. మీ పాపం ఊరికే పోదు, నేను శక్తి సేవకుడిని అని బెదిరించగా వాళ్ళు నోట మాట రాక కొయ్యలా నిలబడిపోయారు. ఇద్దరూ ఒకరికొకరు సైగ చేసుకుని పారిపోబోగా ఆ ఇద్దరి తలలు తెగ నరికాడు రాముడు. ఆలయ మంటపం మీద స్పృహ కోల్పోయి పడి ఉండి అప్పుడప్పుడే కాస్త తెప్పరిల్లుతూ ఉన్న ఆ తేజస్విని కళ్ళు తెరిచి చూసి, మహాత్మా, తామెవరో నన్ను ఉద్ధరించవచ్చిన వారిలాగా ఉన్నారు అంటూ నమస్కరించి తన వృత్తాంతం చెప్పే ముందు రాముడి వృత్తాంతం చెప్పమంది. రాముడు తన విషయాలన్నీ చెప్పగా, అయితే మీరు నాకు బావగారైతారు, ఎందుకంటే నా పినతల్లి కూతురే మీ భార్య పద్మగంధి, దానికి నేత్రవ్యాధి నయం చేసింది మీరేనన్నమాట. కనుక మీకు మరదలనైనా నన్ను పెళ్లాడవచ్చు. దుర్మార్గుల బారిపడిన నన్ను ప్రాణదానం చేసినందుకు నా తనువును మీకు అర్పించుకుంటున్నాను అనేసరికి రాముడు ఆమెను కౌగలించుకున్నాడు. ఆ సాయంకాలం వేళకు ఆమెతో కలిసి ఒక కోయపల్లెను చేరుకున్నాడు. ఆ కోయ దొరకు మంత్రాలు తెలుసు. కనకప్రభ అందాన్ని చూసి ఆమెను ఎలాగైనా పొందాలనుకున్న ఆ కోయదొర వారికి ఆతిథ్యం ఇచ్చి ఆ రాత్రి రాముడి మీద మంత్రపు బియ్యపు గింజలు చల్లి కుక్కగా మార్చేసి తన ప్రతిపాదన కనకప్రభతో చెప్పాడు. ఆమె భర్తని కుక్కగా మార్చేసిన సంగతి చెప్పాడు. వివేకవంతురాలైన కనకప్రభ కోయదొరతో విరోధపడి లాభమేమీ లేదని గ్రహించిందై కోయవాణ్ణి మాయతోనే వంచించాలని తలచి, నీకు ఇదివరకు ఉన్న భార్యతో జగడం వస్తే నువ్వు భరించగలవా? కనుక మనం దేశాంతరం పోదాం, అక్కడైతే మన సుఖానికి ఎవరి వల్ల అడ్డుండదు అని చెప్పేసరికి వాడు తలూపాడు. అందర్నీ వదిలేసి ఆమె వెనకపడ్డాడు. వాళ్ళు ఆ కుక్కను కత్తిని దారి బత్తాన్ని తీసుకుని బయలుదేరారు.
వంగదేశ రాజధాని హేలాపురికి అక్కడ సత్రం ప్రాంతంలో ఉన్న ఓ మఠంలో బైరాగికి కుక్కని మనిషిగా మార్చే మంత్రం తెలుసునన్నాడు కోయవాడు. విషయం రాబట్టాక అతన్ని చంపేసింది కనకప్రభ. ఊరికే ఒకరికి అపకారం చేయాలని తలపెడితే అలాంటి వాడు భూమి మీద ఎక్కువ కాలం జీవిస్తాడా? నా రూపమే కదా నన్ను ఇన్ని పాట్లు పెట్టింది. ఈ రూపాన్ని కప్పిపుచ్చుకోవటమే మార్గం అనుకుని మసిపూసుకొని ఆ కోయగుడ్డలతో వికారమైన పురుష వేషాన్ని ధరించింది కనకప్రభ. ఓ చేతితో కుక్క మెడకు కట్టిన తాడు, ఇంకో చేత్తో ఆత్మరక్షణ నిమిత్తము కత్తి పట్టుకొని ఎన్నెన్నో కష్టాలు కోర్చి ఆ కోయవాడు చెప్పిన హేళానగరం చేరుకుంది. ఆ వంగదేశపు రాజధాని నగరం పొలిమేరల్లో సత్రం ఎక్కడుందో మఠం ఎక్కడుందో అనుకుంటూ చూస్తున్నది. ఇంతవరకు చెప్పాక ప్రయాణ సమయం కావటం వలన స్వాములవారు అంతటితో కథ చాలించి కావడి ఎత్తుకొని గొల్లవాడికి చెప్పి వానితో సహా క్రమంగా నాలుగవ మజిలీ చేరి అక్కడ భోజనమైన తర్వాత సుఖాసీనుడై ఆ గోపాలునకు తర్వాత కథను ఇలా చెప్పసాగాడు. నాలుగవ మజిలీ ప్రవరుని కథ. గోపా, అడవిలో మర్రిమాను యొక్క పడమర కొమ్మనెక్కి బయలుదేరిన ప్రవరుడు మూడు రోజుల తర్వాత దాని అంతం కనుక్కున్నాడు. అతడు అంతటితో ఊరుకోక ఇంకా చాలా వ్యవధి ఉన్నందువలన అక్కడేమైనా వింతలు ఉంటే చూద్దామని కొమ్మ దిగి అడవి వలె కనిపిస్తున్న ఆ ప్రాంతంలో ఎదురుగా కనపడిన సన్నటి కాలిబాట వెంట నడవసాగాడు. కొంత దూరం వెళ్ళేసరికి విచ్చుకత్తులు పట్టుకున్న దొంగలు ఎదురై అతని దగ్గరున్న విలువైనవన్నీ దోచేసి కట్టుగుడ్డలు మిగిల్చిపోయారు. ఇక తన దగ్గర దోచుకోవటానికేమీ లేదు కనుక అతడు ఎంతో తేలికపడిన మనసుతో ఆ దారి వెంట ముందుకు సాగటానికి నిర్ణయించుకుని సాయంత్రం వేళకు ఒక పట్నం చేరాడు. అమావాస్య సమీపిస్తున్నందున అంతా చీకటిగా ఉంది. తనకే బ్రాహ్మణుడైనా భోజన సదుపాయం కల్పించకపోతాడా అని ఆ పట్టణంలో బ్రాహ్మణ గృహం కోసం వెతుక్కుంటూ ముందుకు సాగి చివరికేదీ దొరక్క గుర్రాల శాలలోకెళ్ళి పడుకున్నాడు. ఆకలి వలన నిద్ర పట్టలేదు. అంతలో అంతఃపుర గోడ మీద నుంచి ఒక ఇనుప గొలుసు, దాన్ననుసరించి పూలతీగలాంటి ఒక పదహారేళ్ల పడుచు కిందకు దిగగానే ప్రవరుడు తర్వాతేం జరుగుతుందో చూద్దామని నిద్ర నటించి కళ్ళు మూసుకున్నాడు.
ఆ పిల్ల ప్రవరుని దగ్గరగా చేరి అతని వీపు తడిమి లెమ్మని ఒక గుర్రం చూపించి ఎక్కమన్నది. ఆమె ఇంకో గుర్రాన్ని ఎక్కి దారి తీసేసరికి చీకట్లో ఆమె ఎవరో, ఎందుకు తనను గుర్రం ఎక్కమన్నదో, ఎటు తీసుకెళ్లమన్నదో అనే ఆలోచనైనా లేకుండా అతడు ఆమెను అనుసరించాడు. పడమటి దిశగా ఇద్దరు గుర్రాల మీద పోసాగారు. మణిసిద్ధుని మాటలకు అడ్డం వచ్చిన గోపాలుడు, ఆమె ఎవరు? ఎన్నడూ ఎరుగని ప్రవరుడితో కోటగోడ సైతం దిగి ఆమె ఎందుకు వెళుతుంది అని ప్రశ్నించాడు. వాడి కుతూహలానికి సంతోషించాడు మణిసిద్ధుడు. ఆమె పేరు కాంచనవల్లి, ఆ నగరాధీశుని కూతురు. యవ్వనం అంకురించేదాకా ఆ పిల్లను సకల శాస్త్రాలు తెలిసిన ఒక గురువు వద్ద చదువు ఇవ్వజేశాడు. ఆమెతో పాటే మంత్రి కుమారుడు జయంతుడు కూడా అక్కడ చదువుతూ ఉండగా వారి మధ్య ఏర్పడిన ప్రగాఢమైన స్నేహము ప్రేమానురాగాలై వృద్ధి చెందింది. వాళ్ళిద్దరూ విద్యాభ్యాస వేళల్లోనే కాక మిగతా సమయాల్లో కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండేవాళ్లు కారు. కలిసి ఆ ఇద్దరూ సకల శాస్త్రాలు అభ్యసించారు. ఆమె యవ్వనారంభ వేళ ఇద్దరికీ ఎడబాటు కలిగింది. కాని జ్ఞానం వచ్చినప్పటి నుంచి అతన్నే పెళ్లాడాలని కోరుకున్న కాంచనవల్లి ఏదైనా ఒక ఉపాయం ఆలోచించమన్నది. అతడు దేశం విడిచి పారిపోవటం కంటే గత్యంతరం లేదు అన్నాడు. అయితే ఎల్లుండి అమావాస్య రోజున నేను గుర్రాలశాలకు వస్తాను. ఆ రాత్రి అట్నుంచి అటు మనం వెళ్ళిపోదాము అని నిర్ణయించుకున్నారు. మంత్రి కొడుకు సాయంత్రం నుంచే ప్రయాణానికి తగినవన్నీ సిద్ధం చేసుకోసాగాడు. అయితే తలవని తలంపుగా ఆ రోజు అదే సమయానికి సంగీత విద్యా ప్రవీణురాలైన ఒక వేశ్యను రాజ్యసభలో పరీక్షించే భారము ఆ యువకుడిపై పడింది. అతడు రాజసభకు వెళ్ళక తప్పలేదు. ఆ సంగతి రాజకుమార్తెకు తెలియక అనుకున్నట్లుగానే అర్ధరాత్రి గుర్రాలశాలకు వచ్చింది. అక్కడ పడుకున్నది జయంతుడే కాబోలు అనుకుని ఆ యువకుడిని బయలుదేరదీసింది. వెళ్తూ వెళ్తూ ఆమె తన గుర్రాన్ని అతని గుర్రం దగ్గరగా పోనిచ్చి, నేనీ ప్రయాణానికి మొన్నట్నుంచి ఎంత ప్రయాసపడ్డానో తెలుసా? నిన్న రాత్రి కూడా ఒక అవాంతరం వచ్చింది. సంగీత సాహిత్యాల్లో నిపుణురాలట. ఓ గణిక రాజసభకు వచ్చిందట. దాని నైపుణ్యం చూడమంటూ నా తండ్రి నాకు కబురంపగా నేను తలనొప్పి అని చెప్పి తప్పించుకున్నాను. నీకు ఇలాంటి అవాంతరాలేమీ ఎదురు కాలేదు కదా అని అడిగింది. ప్రవరుడు అప్పటికేదో తోచిన సమాధానమిచ్చి ఆ విషయాన్ని దాటవేశాడు. సూర్యోదయం అయ్యాక కాంచనవల్లి అతన్ని చూసి జయంతుడు అనుకుని చీకట్లో తాను పొరబడినందుకు పరిపరి విధాలా పశ్చాత్తాపపడి అప్పుడిక వెనక్కు వెళ్ళలేక దైవ ఘటనకి ఎంతో చింతించి ఎలా జరిగితే అలా జరుగుతుంది లెమ్మని ధైర్యం తెచ్చుకుంది.
ప్రవరుడు ఆమెను పలకరించనైనా లేదు. కాలకృత్యాలు తీర్చుకున్నాక దారిలో ఒక నది అడ్డం రాగా కదలటానికి సిద్ధంగా ఉన్న ఒక ఓడని ఎక్కేశారు. గుర్రాల్ని అక్కడే వదిలేశారు. కాంచనవల్లి ప్రవరులు పడవ దిగి నడుస్తుంటే ఆ పడవలోనే ఎక్కిన ఒక వృద్ధ బ్రాహ్మిణి తనొక అనాథనని, వారిద్దరూ దయతలిస్తే తాను వారికి వంట చేసి పెట్టగలనని ప్రాధేయపడింది. కాంచనవల్లి అంగీకరించింది. అదీగాక తను ప్రవరుణ్ణి వదిలేస్తే తనకింకా ప్రమాదం, తన సౌందర్యము తనకెక్కడ ముప్పు తెస్తుందోనని ఆమె ఆ వృద్ధ బ్రాహ్మణిని తన వద్దే ఉండమన్నది. అలా వాళ్ళు ముగ్గురు మధ్యాహ్నం వేళకు హేలా నగరాన్ని చేరుకున్నారు. రాకుమార్తెకు ప్రవరుని మీద ఎటువంటి భావమూ లేనందుకు ఆమె అతనితో మాట్లాడదు. అతడికి రాకుమార్తె పట్ల ఏ విధమైన ఉత్సాహమూ లేనందున అతడామె ముఖమైనా చూడడు. వీరిరువురితో పాటు కలిసి ఉంటున్న అవ్వ తన పని తాను చూసుకోవటమే తప్ప వీళ్ల విషయంలో కల్పించుకోదు. ప్రవరుడు భోజనం వేళకు తప్ప ఇంట్లో ఉండడు. వారు సత్రానికి దగ్గరగా ఉన్న ఒక ఇంట్లో బస చేశారు. రత్న వ్యాపారి దగ్గర రత్నాలుగా చలామణి అయిపోతూ రత్నాల్లో కలిసిపోయిన గాజురాళ్లు ఎన్నో ఉండగా రత్న పరీక్ష మెలకువలు తెలిసిన ప్రవరుడు ఎంతో నేర్పుగా వాటిని వేరుచేసి చూపించేసరికి ఆ వర్తకుడు ప్రవరుణ్ణి వదిలిపెట్టకుండా తన దగ్గర రత్న పరీక్షకుడిగా చేరమన్నాడు. రోజు గడవటానికేదో తన కొలువు ఉండాలి కనుక సరేనన్నాడు ప్రవరుడు. ఒకరోజు దక్షిణాది నుంచి ఓ వర్తకుడు అద్భుతమైన రత్నమంటూ ఓ రంగులు వెదజల్లుతున్న ఘనపదార్థాన్ని ఆ దేశపు రాజు కందర్పకేతుని దగ్గర ప్రదర్శించగా అది నిజంగానే వెలలేని రత్నం కాబోలు అనుకొని నగరంలోని ప్రముఖ రత్నాల వర్తకులందర్నీ రప్పించి వెలకట్టమన్నాడు. మహారాజుతో పరాచికాలాడేవారెవరుంటారు అని నిజంగా అపూర్వ రత్నమే అయి ఉంటుంది అనుకొని పరీక్షించకుండా ఎవరికి తోచిన వెల వారు నిర్ణయించి దాని విలువ ముప్పై లక్షలని కొందరు, యాభై లక్షలని కొందరు, కోటి చెయ్యకపోదు అని కొందరు ఎడాపెడా విలువ పెంచేశారు. రాజు ఆ రత్నం యొక్క వెలను సరిగ్గా నిర్ణయించండి అంటూ తన భటుల చేత పెద్ద వర్తకులను పంపాడు. వాళ్ళు కూడా యాభై లక్షల పైన అని కొంతమంది, కోటి అని కొంతమంది అన్నారు. ప్రవరుడు పనిచేస్తున్న వర్తకుని దగ్గరికి రాగా అతడు ఆ రత్నాన్ని ప్రవరుడికి ఇచ్చి వెలకట్టమన్నాడు. అతడు ముమ్మూరు అటు ఇటు తిప్పి పెదవి విరిచి, అయ్యా, ఇది కృత్రిమ రత్నం, చిల్లిగవ్వపాటి కూడా విలువ చేయదు అనేసరికి రాజభటులు ఆ విషయాన్నే తమ ప్రభువుకు నివేదించారు.
ప్రభువుకి ఆశ్చర్యం కలిగి ఆ మాట చెప్పిన ప్రవరుణ్ణి సగౌరవంగా తీసుకుని రావాల్సిందిగా చెప్పి, ప్రవరుడు అక్కడికి చేరుకున్నాక గౌరవించి, ఇది గాజురాయి అని ఎలా చెప్పగలిగారు బ్రాహ్మణోత్తమ అని అడిగాడు. ప్రవరుడు ఒక ఇనుప పలకను తెప్పించి దాని మీదకి ఆ రత్నాన్ని బలంగా విసిరేసేసరికి అది నువ్వు గింజలంతేసు ముక్కలైపోయింది. దాంతో ఆ వర్తకుడు చిన్నబోయాడు. మిగిలిన వర్తకులు తాము ఆ విషయాన్ని కనుక్కోలేకపోయినందుకు ఆశ్చర్యపోయారు. రాజు ఆ బ్రాహ్మణుడి రత్న నైపుణ్యానికి ఆనందిస్తూ రత్న పరీక్షకుడుగా తన ఆస్థానంలో పెద్ద పదవికి అధిక పారితోషికం ఇచ్చి నియమించుకున్నాడు. రాజాస్థానంలో చేరటం వలన ప్రవరుడికి విలువ గౌరవాలు పెరిగాయి. కొద్ది రోజులకు కందర్పకేతుని ప్రధానమంత్రి మరణించడంతో బుద్ధి కుశలుడైన ప్రవరుణ్ణి ఆ పదవి వరించింది. అతడు మంత్రి కాగానే ఆ రాజ్యంలో ధర్మ సంస్థాపనకు అన్ని చర్యలు చేపట్టాడు. ఇంత జరిగినప్పటికీ అతడా రాజపుత్రిక కాంచనవల్లిని కాని ఆమె ప్రవరుణ్ణి గాని బలాత్కరించలేదు. అంతటి మనోధైర్యం వాళ్ళది. ఒకరోజు రాజు అతన్ని పిలిపించి ఏకాంతంలో, నువ్వు బుద్ధికి బృహస్పతివి. నువ్వు చేరినప్పటినుంచి నేను ప్రజలు ఎంతో సుఖంగా ఉన్నాము. మన మధ్య రహస్యాలుండవు. ముల్లోకాల్లోనూ సౌందర్యవతి అనదగ్గ ఒక స్త్రీని ద్వీపాంతరం నుంచి రప్పించాను. కానీ ఎన్ని విధాలా చెప్పినా నా కోరికను అంగీకరించకుండా ఉంది. అయినప్పటికీ స్త్రీలు ఒక్కొక్కసారి విముఖంగా, ఒక్కోవేళ అనుకూలంగా ఉండి క్షణక్షణముల్ జవరాండ్ర చిత్తముల్ అనే కవి వాక్యానుసారంగా మారుతూ ఉంటాయి. అయితే ఆమె తనంత తానై వచ్చి అంగీకరించేలాగా చేయగల బుద్ధిశాలివి, నీకు అసాధ్యం లేదు అని స్తుతించి ఆ కార్యం చక్కబెట్టమన్నాడు. అధర్మానికి మనస్సు అంగీకరించకపోయినా మౌనంగా ఒకరోజు ఆమె దగ్గరికి వెళ్ళాడు. సాధ్వి, నేను కొత్తగా చేరిన మంత్రిని. నీ వృత్తాంతం మొత్తం విన్నాను. కానీ నేను చేయదగిందేమీ లేదు. సమయం వచ్చినప్పుడు నేను చేయగలిగినంత ఉపకారం చేస్తాను. రాజు నన్ను ఇప్పుడు నీ మనోభావం ఏమిటో తెలుసుకోవలసిందని కోరాడు. నీ భర్త వివరాలైనా చెప్పు, నేను ఆయన్ని రప్పించే ప్రయత్నం చేస్తాను అన్నాడు ప్రవరుడు. ఆ మాటలకు కళావతి సంతోషించి వసంతుణ్ణి తాను కలుసుకున్న దగ్గర్నుంచి ముసలిది మోసం చేసినంతవరకు జరిగిన సంఘటనలన్నీ విశదంగా చెప్పి ఆ ఆపద తప్పించవలసిందిగా కోరింది.
ఆమె చెప్పిన వైనమంతా విన్నాక ఆమె భర్త వసంతుడే తన మిత్రుడని గుర్తు చేసుకుని మిగిలిన అందర్నీ తలుచుకొని, మీరంతా నా కోసం ఆ చెట్టు దగ్గర ఎదురు చూస్తున్నారేమో, నేనే కృతజ్ఞుణ్ణి అని విచారించి తన కథ కూడా ఆమెకు వివరంగా చెప్పాడు. నా జన్మ ధన్యమైంది, కనుకనే మీ దర్శనం జరిగింది, నన్ను రక్షించే భారం కూడా మీదే అని కళావతి ప్రవరుణ్ణి తన ఆప్తునిగా భావించింది. అప్పుడు ప్రవరుడు, సాధ్వి చింతించకు, నేను నిన్ను రక్షిస్తూనే నా మిత్రుల్ని వెతికించి రప్పిస్తాను. మనం కోరకుండానే అతిథుల్లాగా దుఃఖాలు ఎలా వస్తాయో సుఖాలు కూడా అంతే, అవి దైవాధీనాలే అని చెప్పి ఊరడించి రాజు దగ్గరికి వెళ్ళి, ప్రభు, ఆమె ఏడాది పాటు గడువు విధించి ఒక వ్రతం పూని ఉన్నదట గదా, చెప్పినవన్నీ విని మౌనంగా ఉంది, మరో సందర్భంలో ప్రయత్నిద్దాం అని చెప్పి చాలా తెలివిగా ఆ విషయాన్ని వాయిదా వేయించాడు. నగర శివార్లలోని ఒక సత్రం గోడ మీద తన చిత్రాన్ని గీయించాడు ప్రవరుడు. ఆ చిత్రాన్ని ఎవరైనా పట్టి పట్టి చూస్తే తన వద్దకు తీసుకురమ్మని భటుల్ని వినియోగించాడు. అది అలా ఉండగా ఒక రోజున రాజు కందర్పకేతునికి ప్రధానమంత్రి ప్రవరుడికి బట్టలు ఉతికే చాకలి ఒక్కరితే కావటం వలన కాంచనవల్లి వేసిన మాసిన బట్టల మూటతో పాటు ఆ చాకలి రాణిగారి అంతఃపురానికి కూడా వెళ్ళింది. ఆ మూట ఎవరిది అని రాణి అడగ్గా ఆ చాకలి కాంచనవల్లి అందం గురించి చెప్పింది. సరిగ్గా ఆ సమయానికే అక్కడికి వచ్చిన కందర్పకేతుడు అది విని, స్త్రీలు ఒకరి అందాన్ని చూసి మరొకరు ఈర్ష్య పడతారే గాని మెచ్చుకోరు. అటువంటిది ఈమె మంత్రి భార్య అందాన్ని పొగుడుతుందంటే ఆమెను ఎలాగైనా చూడాలి అని నిర్ణయించుకొని భోజనానికి దంపతులిద్దరినీ విందుకు పిలవగా మంత్రి ఒక్కడే విందుకు వచ్చాడు. ఆమెని చూడాలన్న కోరిక బలంగా ఉండటం వలన తామే వారింటికి భోజనానికి వస్తానన్నాడు. సూక్ష్మబుద్ధిగల ప్రవరునికి నా ఇంట ఉన్న కాంత గురించి ఎవరో రాజుకి సమాచారం మోపి ఉంటారు, అందుకే అతడింత కపటం ఎత్తుతున్నాడు. నిజానికి నేనెన్నడూ ఆమె గురించి పట్టించుకోలేదు. వృద్ధురాలు మా విషయమై జోక్యం కలిగించుకోలేదు. కానీ ఇప్పుడు రాజు మూలంగా కుటుంబం పరువు రచ్చకెక్కేలాగా ఉందే అనుకుంటూ విచారంగా ఉండగా అతని మనసు కనిపెట్టిన దానిలాగా రాకుమార్తె కాంచనవల్లి అవ్వ ద్వారా విషయం గ్రహించి తన సహకారం అందచేస్తాను అంది. తాము ఆయన పోషక వర్గంలో ఉన్నందున తమకు ఆ విశ్వాసం ఉన్నదని ఆమె ఈ సందర్భంగా తన విశ్వాసాన్ని రుజువు చేసుకోదలిచింది.
రాణితో పాటు రాజు విందుకు వస్తున్నాడన్న విషయం తెలిసి ఆమె మంత్రికి భార్యగా మెలగటానికి స్వయంగా అంగీకరించి అతని ఆపద గట్టెక్కించింది. ఆ తర్వాత మరో సందర్భంలో కందర్పకేతుడు చిత్త విభ్రమం పొందేలాగా ఏడుగురిలాగా తనొక్కతే కనిపించి, అదీ కాదు ఎనమండుగురని అంతలోనే మరింత సంభ్రమానికి గురిచేసి ప్రభువుల వారే ఆశ్చర్యపోయేలాగా చేసింది. ఆమె ఏనాడో బాల్యదశలో స్నేహితునిగా భావించిన జయంతుని కంటే ప్రవరుడిలో ఇంకెన్నో బుద్ధి విశేషాలున్నాయని కాంచనవల్లి అనుభవంలో తెలుసుకోగలిగింది. కనుకనే ప్రవరుడికి తన సంపూర్ణ సహకారాన్ని అందించగలిగింది. అన్నింటికంటే ముఖ్యంగా అతని జితేంద్రియత్వం ఆమెను బాగా ఆకట్టుకుంది. ఇతని సుగుణ సంపదయే ఇతని జితేంద్రియత్వానికి, ఆ ఇంద్రియ నిగ్రహణ శక్తే ఇతని అదృష్టానికి కారణమేమో అని ఆమె భావించింది. ప్రవరుడు ఆ రాత్రి భోజనం చేస్తూ ఉండగా ఆమె అతణ్ణి తదేకంగా చూసి ఒక స్థిర నిశ్చయానికి వచ్చింది. అతడు భోజనం చేసి వెళ్ళాక ఆమె అంతఃపురాన్ని వింతగా అలంకరించి పరిమళ ద్రవ్యాలు సువాసనలు వెదజల్లుతూ ఉంటే, అవ్వా నేనొకసారి రమ్మన్నానని ఆయనతో చెప్పవు అంది. అవ్వ రాయబారిగా అంతవరకు ఒకరి అభిప్రాయాలొకరు తెలుసుకున్నారు. ఆమె స్వయంగా పిలవనంపాక ఆ అవసరమేది వారికి ఇక లేకపోయింది. అతడు అంతఃపురంలోకి వెళ్ళగా ఆమె అతణ్ణి ఒక ఉచితాసనం మీద కూర్చుండబెట్టజేసి అతడు కూర్చున్నాక మెల్లగా ఇలా అంది: ఆపత్సముద్రంలో నన్ను తోసిన ఆ సర్వేశ్వరుడు నాకు మీ అండ అనే తెప్పను కూడా తానే సమకూర్చాడు. మొదట మీరు సాధారణ వ్యక్తే కాబోలు అనుకున్నాను. కానీ మెల్లగా మీ గొప్పదనం గురించి తెలుసుకోగలిగాను. మీ ఎండ దొరికిన ఇన్నాళ్ల వరకు కూడా అనాథలాగే ఇంకా నా యవ్వనాన్ని వృధా చేసుకుంటున్నాను. గాంధర్వ విధిన నన్ను వివాహం చేసుకోండి. నేను రాకుమార్తెనే గాని మనసు లేని దాన్ని కాను. ఏదో బాల్యదశలో ఓ మంత్రికుమారుడైన జయంతుణ్ణి నా సహాధ్యాయిని కావాలని కోరుకున్న దాన్ని. అంతేకాని విధి మాకు రాసిపెట్టి లేనందున అనుకున్న స్థలానికి అనుకున్న సంకేతానికి ఏ కారణం వలనో గాని అతడు రాలేకపోయాడు. చనువరితనం చేతనైనా కాని అతడి వల్ల ఎటువంటి తప్పు చేయలేదు అని ఆమె దీనంగా వేడుకుంది. నీ మనస్సు ఇంకెవరి మీదనో లగ్నమై ఉందని ఇన్నాళ్ళు నేను ఉపేక్షించాను. నాకు అనుమానం కలగకుండా ప్రభువుల వద్ద నా పరువు మర్యాద కాపాడావు. నీ సౌందర్యం అసమానం. నిన్ను వివాహం ఆడటం కన్నా నాకు ఇంకేం భాగ్యం కావాలి? నేడే సుముహూర్తమని ఆమెను గాంధర్వ పద్ధతిలో అప్పటికప్పుడే పూలమాల వేసి పెళ్లాడి ఇద్దరూ ఒకటే ఆ రాత్రంతా మన్మథ సుఖాలని అనుభవించారు.
ప్రయాణానికి సమయం దగ్గర పడటంతో ఆ సన్యాసి కథ చెప్పడం ఆపి గొల్లపిల్లవాణ్ణి కావడి ఎత్తుకోమన్నాడు. క్రమంగా పై మజిలీ చేరి అక్కడ కాలకృత్యాలు నిత్యానుష్ఠానాలు తీర్చుకొని తర్వాత ఒక రమణీయ ప్రదేశంలో కూర్చొని శిష్యునికి తర్వాత ఉదంతాన్ని ఇలా చెప్పసాగాడు. కాశీ మజిలీ కథలు నాలుగవ భాగం సమాప్తం. రేపు ఐదవ భాగంలో దండుని కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.